CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. బిజెపి జిల్లా అధ్యక్షుడిగా జగదీశ్వర్ నాయుడిని నియమించినట్లు పార్టీ జిల్లా ఎన్నికల అధికారి ఎల్లారెడ్డి తెలిపారు. బిజెపి జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం జిల్లా అధ్యక్షుని ఎన్నిక ప్రక్రియ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ సూచనల మేరకు జగదీశ్వర్ నాయుడిని జిల్లా అధ్యక్షునిగా ఎన్నిక చేసినట్లు పేర్కొన్నారు. బిజెపిని బలోపేతం చేయాలని, మండలాల వారీగా కమిటీలను ఏర్పాటు చేసి పార్టీని కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించాలని సూచించారు. సమావేశంలో పార్టీ నాయకులు శివనారాయణ, వెంకటేశ్వర చౌదరి, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నాన్న వెంకటేశ్వర, వెంకటేశ్వర, వెంకటేశ్వర.
శ్రీ కర్ణాటక ఎల్లారెడ్డి గారు తీసుకుంటారు.
యొక్క ప్రక్రియలో భాగంగా చేరింది. అలాగే నా పక్కన కూర్చున్న సహకరించినటువంటి కార్యకర్తలందరికీ కూడా, పెద్దలందరూ కూడా చక్కటి సందేశాన్ని మనకు సంస్థాగత ఎన్నికలపైన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. గత 4 మాసాలుగా చేసినటువంటి యొక్క అంతిమ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడి యొక్క ప్రకటన చేయమని రాష్ట్ర పార్టీ
సంస్థాగత ఎన్నికలు, మన ఎన్నికలు ఎలా జరుగుతాయి అదే విధంగా జరుగుతుంది. ఈ జిల్లాలో కూడా ఇక్కడ స్థానికంగా ఇచ్చిన అప్లికేషన్లు, అలాగే రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఒక 4-5 అప్లికేషన్లు అన్ని పరిశీలించిన తర్వాత రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ మా ఆర్ఓ గారు ఎల్లారెడ్డి గారు ఈరోజు అధ్యక్షుడిని జగదీశ్వర నాయుడు గారిని ప్రకటించారు. పార్టీ గ్రామ స్థాయి వరకు బలోపేతం అయ్యే విధంగా వీరందరినీ కలుపుకొని వెళ్ళి పార్టీ ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విషయాన్ని ప్రతి గడపకు తీసుకెళ్లే విధంగా వీరిని పనిచేయాలని చెప్పి అభినందించారు. ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షునిగా శ్రీ జగదీశ్వర నాయుడు గారిని రాష్ట్ర పార్టీ సూచన మేరకు వారిని ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిగా జగదీశ్వర నాయుడు గారికి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. వారు ఈ యొక్క జిల్లాకు సంబంధించిన యొక్క బీజేపీ కుటుంబాన్ని చక్కటి పద్ధతుల్లో నడిపించాలని ఆశీర్వదిస్తూ నేను సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై.
సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఏదైతే సెప్టెంబర్ నెలలో ఆల్ ఇండియా పార్టీ ఆదేశం మేరకు రాష్ట్ర పార్టీ సూచనలతో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ చిత్తూరు జిల్లాలో ప్రారంభమైంది.
மைக் திருப்பிடா வச்சிருக்கேன்.
ఆ రోజు నుంచి కూడా కార్యకర్తలందరూ నిబద్ధతతో గ్రామ గ్రామాన తిరిగి మెంబర్షిప్ చేయడంలో కావచ్చు, అటు తర్వాత క్రియాశీల సభ్యత్వంలో కావచ్చు, బూత్ కమిటీలో కావచ్చు, మండల కమిటీలో కావచ్చు, సమిష్టిగా పార్టీ ఆదేశం మేరకు కార్యకర్తలంతా పాల్గొని దిగ్విజయంగా సంస్థాగత ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు జిల్లా అధ్యక్షుని ఎన్నిక ప్రక్రియకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆర్ఓ గారు ఎల్లారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జోనల్ ఇన్ఛార్జి ముఖ్య అతిథి శ్రీ పిట్రా శివనారాయణ గారికి, ఇతర జిల్లా పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. ఆ పార్టీలో ఒక జిల్లా అధ్యక్ష స్థానం అంటే చాలా గురుతరతో కూడిన విషయం. అన్ని పార్టీలు మాదిరి కాదు, భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీల కన్నా భిన్నమైన పార్టీ. ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవి అంటే కేవలం అధికారం కోసమో అధికార దర్పం కోసమో కాదు, ఇది ఒక బాధ్యత. నిరంతరం తన సొంత పనులు కూడా వదులుకొని ఖచ్చితంగా 360 రోజులు పార్టీకి పనిచేయగలిగిన వ్యక్తి మాత్రమే భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక కాగలుగుతారు. అదేవిధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నాపై విశ్వాసం ఉంచి నాకు రెండోసారి జిల్లా అధ్యక్ష స్థానం ఇచ్చినందుకు నేను మొదటగా భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలకు, అదేవిధంగా నాకు మద్దతు తెలిపిన భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమ పద్ధతిలో పార్టీ నియమ నిబంధనలతో అందరినీ కలుపుకొని పార్టీని రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బలమైన శక్తిగా చిత్తూరు జిల్లాలో తీర్చిదిద్దేదానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తాను. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈ రోజు సంస్థాగత ఎన్నికల్లో ఎంత సవాల్గా తీసుకొని భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో చిత్తూరు జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానానికి తీసుకెళ్లారో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇప్పటి నుంచే మనం తయారీ సవాల్గా తీసుకొని మంచి ఫలితాలు సాధించినప్పుడే మనం ఈ చేసిన కృషికి ఫలితం ఉంటుందని చెప్పి కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు రెండోసారి కల్పించిన పార్టీకి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.